అనుసంధాన ప్రక్రియ యోగులు హిమాలయాల్లో చేస్తుంటారు అన్నమాట. అది ఎలా చేస్తారంటే, వాళ్ళకు తెలుసుకోవాల్సిన విషయంలోకి వాళ్ళు ప్రవేశిస్తారు, వాళ్ళు మనసును, ఆత్మను. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు గ్రహాలు ఎలా నడుస్తున్నాయి విశ్వంలో, శూన్యంలో ఎలా తిరుగుతున్నాయి ఆధారం లేకుండా అని అనుకుంటే, వాళ్ళు వాళ్ళ మనసును అక్కడ పెట్టేస్తారు కొద్దిసేపు. అంటే కొద్ది పీరియడ్ వాళ్ళకు తెలియకుండా దాంతో అటాచ్ అయిపోతారు ఆ గ్రహాలతోటి, విశ్వంతో. దాని యొక్క సబ్జెక్ట్ లోతుగా తెలుసుకుంటారు అప్పుడు. ఎందుకంటే వాళ్ళ మనసు అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నట్టు, అక్కడనే ఉంటుంది. దాని స్థితిని వాళ్ళు తెలుసుకుంటారు, చూస్తారు, భావంతో మనసుతోటి చూస్తారు వాళ్ళు. ఈ అనుసంధానం వల్ల వాళ్ళు దేని మీద అయితే అనుసంధానం చేస్తారో దానిగా మారిపోతారు. అప్పుడే దాని విషయాలు తెలుసుకోగలుగుతారు అన్నమాట. సాధారణ మానవులు విషయాల మీద, బంధువుల మీద, పిల్లల మీద, డబ్బు మీద, కీర్తి ప్రతిష్టలతోటి అనుసంధానమై ఉంటారు. వాళ్ళు వాళ్ళ యొక్క ఆత్మతోటి మనసుతోటి తాదాత్మ్యం చెంది ఉంటారు వాటితోటి, ఆ విషయాలతోటి. వాళ్ళు చనిపోయినాక వాళ్ళ ఆత్మ ఆ ఏదైతే విషయం ఉందో, అనుసంధానత కలిగి ఉందో ఆ విషయంలోకి మళ్ళీ జన్మ తీసుకుంటుంది. ఈ యొక్క యోగులు వాళ్ళ ఆత్మను ఎప్పుడు పరమాత్మతోటి అనుసంధానం చేస్తారు కాబట్టి వాళ్ళు ఈ ప్రాపంచిక విషయాలు కనిపించినా కానీ తెలుసుకోవాలని, వాటిని చూడాలని, వాటి యొక్క విషయాలలో ఉన్న మర్మం తెలుసుకోవాలని, గమనించాలని అనుకోరు. కాబట్టి వాళ్లకు వాళ్ళ జీవితమైన తర్వాత కూడా వాళ్ళు ఏదైతే పరమాత్మతో అనుసంధానమై ఉంటారో నిత్యము, అదే అక్కడ కూడా వాళ్ళకు సర్వసాధారణమైపోతుంది చనిపోయిన తర్వాత ఆత్మస్థితులు కూడా. కాబట్టి అటువంటి ఆత్మలు మళ్ళీ జన్మ తీసుకోవన్నమాట. సాధారణ మనుషులు వాళ్ళు విషయాల పట్ల ఆసక్తి కలిగి దానితోటి అనుసంధానమై ఉంటారు ఇక్కడ. కాబట్టి వాళ్లకు వాళ్ళ కర్మ పుణ్య పాపాల ప్రకారము జన్మ ఏర్పడి ఆ అనుసంధానత కలుగుతుంది.
వాళ్ళు ఆయా జంతు జన్మలు, మానవ జన్మలు పుణ్యఫలం వల్ల, పాపఫలం వల్ల పొందుతూ ఆ విషయాలకు అనుసంధానం అవుతారు జీవులు.